హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. మొదటి సిలిండర్ డబ్బులు రాని వాళ్ళు ఈ విధంగా చేస్తే మీ ఖాతాలో డబ్బులు పడతాయి. మొదటి సిలిండర్ బుక్ చేసుకోవడానికి ఈ మార్చి 31వ తేదీ వరకు టైం ఉంది. ఆ తర్వాత ఏప్రిల్ నెల నుండి మనకు రెండో సిలిండర్కు సంబంధించి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా దీపం 2 స్కీమ్ను ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తుంది. 2024 అక్టోబర్ 31 నుండి దీపం 2 పథకం అమల్లోకి వచ్చింది. అయితే కొందరు లబ్ధిదారులు గ్యాస్ బుక్ చేసుకున్నప్పటికీ రాయితీ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ కాలేదని ఫిర్యాదులు చేస్తున్నారు. అధికారుల ప్రకారం లబ్ధిదారుల ఖాతాల్లోకి రాయితీ డబ్బులు జమ కాకపోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఈకేవీసీ పూర్తి చేయకపోవడం, గ్యాస్ ఏజెన్సీలో లబ్ధిదారుల వివరాలు సరిగ్గా నమోదు చేయకపోవడం, ఆధార్ బ్యాంకు లింక్ లేకపోవడం, ఒకే రేషన్ కార్డుపై రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉండడం, విద్యుత్ బిల్లు 300 యూనిట్ల పైగా రావడం, లబ్ధిదారుల కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉండడం, ఈ కారణాలతో కొందరు లబ్ధిదారులకు రాయితీ డబ్బులు అందలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం 2 పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. 2024 నవంబర్ 1 నుంచి ప్రారంభమైన ఈ పథకం ద్వారా పేద మహిళా కుటుంబాలకు సంవత్సరానికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు అందజేస్తుంది. రాయితీ మొత్తం ఒక్కో లబ్ధిదారుడికి 2452 వరకు లభిస్తుంది. సిలిండర్ పంపిణీ గడువు 2025 మార్చి 31 లోపు లబ్ధిదారులు తమ మొదటి సిలిండర్ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సిలిండర్ల పంపిణీ 3 విడతల్లో జరుగుతుంది. ఏప్రిల్ నుండి జూలై వరకు, అలాగే ఆగస్టు నుండి నవంబర్ వరకు, అలాగే డిసెంబర్ నుండి మార్చి వరకు విడతల వారీగా పంపిణీ చేస్తారు. రాయితీ డబ్బులు అకౌంట్లో జమ కాకపోతే లబ్ధిదారులు అధికారులను సంప్రదించి సమస్య పరిష్కరించుకోవాలి. ఎవరిని సంప్రదించాలంటే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి, డిఎస్ఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, 1967 టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. ఈకేవీసీ చేయడం తప్పనిసరి. గ్యాస్ ఏజెన్సీల వద్ద డెలివరీ బాయ్ మొబైల్ ద్వారా లేదా ఆన్లైన్లో కూడా ఈకేవీసీ చేసుకోవచ్చు. ఈకేవీసీ పూర్తి చేయని లబ్ధిదారులకు ఏప్రిల్ నెలలో రాయితీ డబ్బులు అందుబాటులోకి ఉండవు. దీపం 2 పథకం ఎవరికి వర్తించదంటే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ కారు కలిగిన వారు, 300 యూనిట్లు పైగా విద్యుత్ వినియోగం ఉన్న కుటుంబాలు, ఈకేవైసీ చేసుకునే లబ్ధిదారులు, ప్రతి నెల రేషన్ తీసుకొని వారికి ఉచిత గ్యాస్ సిలిండర్ రాదు. గ్యాస్ కనెక్షన్ కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరుతో ఉందో వారి పేరు రేషన్ కార్డులో ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి ఏప్రిల్ నెలలో రాయితీ డబ్బులు జమ అవుతాయి. బుక్ చేసుకున్నప్పటికీ రాయితీ రాకపోతే వెంటనే గ్యాస్ ఏజెన్సీ లేదా ప్రభుత్వ అధికారులను సంప్రదించాలి. సో ఈ విధంగా మార్చి 31వ తేదీలోపు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారికి అర్హత ఉంటే అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇక ఏప్రిల్ నెల నుండి మనకు రెండో సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏ తేదీన బుక్ చేసుకోవాలనేది మనకి ఇంకా చెప్పలేదు, అంటే డేట్ ఫిక్స్ చేయలేదన్నమాట. ఏప్రిల్ నెల నుండి రెండో సిలిండర్ ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఏ తేదీ నుండి అనేది చెప్పలేదు. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.